కళ, ఇలాంటి కళలు ఎప్పుడూ నాకు రాలేదే. అంతా కన్ఫ్యూజన్గా ఉంది. మంచి సైకాట్రిస్ట్ని కలవాలి.
హాయ్ వ్యూవర్స్, ఈ రోజు వీడియోలో World Fitness Day special Zumba dance ఎలా చేయాలో చూడబోతున్నాం. గర్ల్స్, మీరందరూ రెడీగా ఉన్నారుగా? Okay, let's start.
Ready start.
One two one two.
బట్టలు ఉతకడమే దరిద్రం అంటే ఈ శేఖర్ చెడ్డి ఇంకా దరిద్రం.
నానా, పెట్రోల్కో వంద రూపాయలు ఉంటే ఇవ్వు, సాయంత్రం ఇచ్చేస్తా.
మొన్న రోజు రోడ్డు మీద బండి తోసుకుంటూ వెళ్ళినందుకే ట్రాఫిక్ పోలీస్ రెండు వందలు ఫైన్ వేశాడు. నీకు ఫోన్ చేసి గూగుల్ పే చేయంటే నువ్వేమన్నావు?
బండి అక్కడే వదిలేసి నడిచిరా ఒళ్ళైనా తగ్గుతుందన్నాను.
అదే నేను చెప్తున్నా, నువ్వు కూడా నడిచి వెళ్ళిపో.
నానా ఏంటి పగ తీర్చుకుంటున్నావా? నానా చూసేలే, లేదంటే లుంగి తగులుకుని జారి పడతావు.
కాదురా, ప్రతీకారం తీర్చుకుంటున్నా.
మా మా
గర్ల్స్, మీరు చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
శేఖరు, డ్రాగన్ ఫ్రూట్ ని ఒక్కడవే తినేస్తావా? నాకు కూడా ఉంచరా, వస్తున్నా.
ఏంట్రా?
పెట్రోల్కో వంద రూపాయలు ఇవ్వమ్మా.
ఇస్తాన్రా.
ఏంటా సౌండ్?
జుంబా డాన్స్ వీడియో తీస్తున్నాన్రా.
జుంబా డాన్సా?
ఆ ఆ
అలా ఏమనిపించట్లేదే. మా
అయ్యో, ఆంజనేయులకి గ్లామర్ డాన్స్ కావాల్సి వచ్చిందా?
చూసావా అక్కడేం జరుగుతుందో? ఆయన జుంబా డాన్స్ చేయట్లా, రంభ డాన్స్ చేస్తున్నాడు.
దరిద్రపు సచ్చినోడు.
డేరా డాన్స్ సిగ్గేస్తుందిరా. మీ అక్క చూసేసింది రోయ్.
బావా దించు.
ఉండొస్తున్నా.
అక్కడ బావా దించు దించు దించు.
డ్రాగన్ ఫ్రూట్ ని కోసేసేలా ఉంది,
కర్మ కర్మ, సెల్లా దాపరించావు.
ఈ మీద రెండు గట్టిగా తగిలేమ్మా.
పరిగెత్తరా.
ఏమా నీకు పని పాట ఏం లేదా? వెళ్ళండి, గట్టి కొట్టు కొట్టమ్మా.
సచ్చినోళ్ళారా,
అయ్యో.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth. Johnny Johnny yes papa, telling lies no papa.
Excuse me sir,
రండి, మీకేం కావాలి?
ఎవరితో మాట్లాడుతున్నారు మీరు?
డాక్టర్ జానీతో.
అయితే మీరు?
నేనే డాక్టర్ జానీ.
వీడే పెద్ద పేషెంట్లో ఉన్నాడే.
అర్థం కాలేదా?
ఆహా.
అదే జానీ. కూర్చోండి, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి?
డాక్టర్, నా పేరు కేపీ. నేను నిద్రపోతుంటే చెడ్డ చెడ్డ కలలు ఎక్కువగా వస్తున్నాయి డాక్టర్. ఒక చీకటి గదిలో.
ఇక చాలా ఆపు, వెళ్ళా చైర్లో కూర్చో, వస్తాను. అడ్డమైన చెత్త చూస్తే చెడ్డ కల్లా వస్తాయి. నీ ప్రాబ్లం ఏంటి అర్థమైంది, నీకు ట్రీట్మెంట్ మొదలెడతాను, సరేనా?
సరే డాక్టర్.
నా చేతినే చూడండి, నా చేతినే చూడండి, నా చేతినే చూడండి, నా చేతినే చూడండి, బాగా చూడండి.
పొద్దున్న చికెన్ కర్రీయా డాక్టర్?
ఆ మటన్ కుర్మా. ట్రీట్మెంట్ చేసేటప్పుడు మూసుకుని నా చేతినే చూడాలి, ఇలా వాసన చూడకూడదు, అర్థమైందా?
సరే.
అలాగే చూడండి, అలాగే చూడండి. ఆ ఇప్పుడు మీకు పదేళ్ల వయసు. పదేళ్ల వయసులో మీరేం చేస్తున్నారు?
స్కూల్లో చదువుకుంటున్నాను డాక్టర్. పెదరాయుడు సినిమాలో లాంటి టీచర్ మాకెప్పుడు వస్తుందని ఎదురు చూసేవాడిని డాక్టర్.
పదేళ్లకే? సరే, ఇప్పుడు మీకు పద్దెనిమిదేళ్ల వయసు. ఇప్పుడేం చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు నేను బస్సులో వెళ్తున్నాను డాక్టర్. ఆ సూర్యవంశం సినిమాలో లాగా లేడీ కండక్టర్ వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నాను డాక్టర్.
నువ్విదే చెప్తావని నాకు తెలుసురా. ఇప్పుడు మీకు ఇరవై ఐదేళ్ల వయసు. ఇరవై ఐదేళ్ల వయసులో మీరేం చేస్తున్నారు?
నైట్ ఫోన్లో.
అప్పుడు ఫోన్లో ఆటేపు వీడియోలు చూస్తున్నావా? ఏయ్, ఇక నువ్వు చూసింది చాలు, లేవరా లే, దున్నపోతావు, లేరా. ఇదిగో
డాక్టర్, ఇది షాప్ అతనికి అర్థమవుతుందా?
నా షాప్లో వాడికి అర్థమవుతుంది, వాడికి వెళ్ళి చూపించు.
ఓకే డాక్టర్, ఉంటాను.
బయలుదేరు. ఇదేదో రేర్ కేసులా అనిపిస్తుంది. మనకి కేసు రావడమే రేర్, వీడిని మాత్రం వదలకూడదు.
ఈతలా ఇక్కడికి వచ్చింది?
డ్రీమ్లో ఉన్న సంతోషం ఉందే, అది జరిగినప్పుడు ఏమీ ఉండదు. మనకి తృప్తి కూడా ఉండదు. నిజానికి కలలో ఉండే సంతోషం నిజ జీవితంలో కూడా రాదు. అదంత సంతృప్తిని కూడా ఇవ్వదు.
అసలు ఏం జరుగుతుంది? మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చాను? అది కూడా సేమ్ డ్రెస్లో. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చానంటే?